వైసీపీ నాయకులు వాసిరెడ్డి జమీల్ అధ్యక్షతన నిర్వహించిన రౌతులపూడి మండల సచివాలయ కన్వీనర్లు సమావేశానికి ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు హాజరయ్యారు. ప్రతి కన్వీనర్ కూడా మీ పరిధిలో ఉన్న వాలంటీర్లను కలుపుకొని సీఎం జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీని గెలిపించే దిశగా పనిచేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల వైసీపీ కన్వీనర్ పోలుపర్తి తాతాజీ, శంఖవరం మండల ఎంపీపీ పర్వత రాజుబాబు, జెడ్పీటీసీ గొల్లు చిన్న దివానం వాసిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారికి, సొసైటీ అధ్యక్షులు సత్యబాబు గారికి, రుద్ర సత్యనారాయణ గారికి, కోఆప్షన్ మెంబర్ సత్య శంకర్ సత్యనారాయణ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ సత్యబాబు గారు, చంద్ర సత్యబాబు గారికి, మండల కన్వీనర్ పోల్పతి తాతాజీ గారికి, డీసీపీ డైరెక్టర్ మధు గారికి, గంగవరం సర్పంచ్ రమణ గారికి.
అందరూ కూడా మీకు సహాయ సహకారాలు ఇస్తారని చెప్పేసి అడిగిన సందర్భం జరుగుతుంది. కొంతమంది చెప్తున్నారు, వేదిక మీద ఉన్నటువంటి మీరు అందరూ మరి వాలంటీర్లు నియమించిన సందర్భం ఎవరు కూడా నిజంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల సమక్షంలోనే వాళ్ళందరికీ నియమించడం జరిగింది. కాబట్టి వాళ్ళ యొక్క విధానాన్ని కూడా మీరు పూర్తి స్థాయిలో కూడా తెలుసుకుని పరిశీలన చేసి కన్వీనర్ యొక్క పాత్ర ఏంటి, అలాగే ఏసీ యొక్క పాత్ర ఏంటి, మేనేజర్ల పాత్ర ఏంటి, అలాగే అందరి విధానాలు కూడా.
రాష్ట్ర నాయకులు వాసిరెడ్డి జమీల్ గారికి, అలాగే మన శంఖవరం ఎంపీపీ పర్వత రాజబాబు గారికి, అలాగే జవాబులు చెప్తే రెండో రెండు విషయాలు చెప్తానండి. మన సచివాలయ కన్వీనర్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సచివాలయ కన్వీనర్లు, అలాగే గృహ సారథులు, వాలంటీర్లు, మన గ్రామంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు అందులో మనందరం గెలిపించుకొని భారీ మెజార్టీతో ఈ యొక్క మన రౌతులపూడి మండలం నుండి ఇవ్వాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం ఒక రూపకల్పన చేసింది. అంటే గతంలో పనిచేసిన నాయకత్వానికి, గతంలో పనిచేసిన ప్రభుత్వానికి భిన్నంగా పనిచేసిన ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తున్నాం.
గారికి, సురేష్ గారికి, మాజీ జడ్పీటీసీ సత్యనారాయణ గారికి, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు అందరికీ నా నమస్కారం తెలుపుకుంటూ వేదిక ముందు ఉన్నటువంటి కన్వీనర్.